ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా విస్మరించి ప్రజలను మోసం చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము విన్నపం చేస్తున్నాం. ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బాబు షూరిటీ అన్నారు, కానీ ప్రజలకు ఏమర్థమైందంటే వీర బాదుడు గ్యారంటీ అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రజలు ఈ విషయాన్ని చూస్తున్నారు. ఎన్నికల ముందు ఛార్జీలు పెంచనని, కరెంటు ఛార్జీలు అనేది అవసరమైతే తగ్గిస్తానని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం అధికారంలోకి వచ్చాక ఆ హామీని తొంగలోకి తొక్కి చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల్లో వరుసగా వరుసగా ఆరు నెలల్లో ముందు ఆరు వేల డెబ్భై రెండు కోట్ల పాయింట్ ఎనభై ఆరు కోట్లు, రెండోసారి ఇప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల కరెంటు ఛార్జీలు పెంపు జరుగుతుంది. వెరసి ఈ ఆరు నెలల్లో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల పాయింట్ ముప్పై ఆరు కోట్ల భారం ప్రజలను మోసం చేయడంలో మన చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్గా మారారు. అధికారం చేపట్టగానే బాదుడే బాదుడు అనేటువంటి మొదలు టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక విఫలమైనటువంటి ప్రభుత్వంగా ఈ రోజున పేర్కొనవచ్చు. సూపర్ సిక్స్ హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరోసారి తన మార్కు నయవంచనతో తానిచ్చినటువంటి హామీలకు తూట్లు పొడుస్తూ మరోసారి ప్రజల నడ్డి విడిచారు. దానికి ప్రత్యేకంగా ఈరోజు ఆయన సూపర్ సిక్స్ పథకాలు కూడా ఒకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ పథకాల్లో చూస్తే ఎన్నికల సమయంలో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి షూరిటీ ఏమో కానీ ప్రజలకు బాధుడు మాత్రం గ్యారంటీ అన్నట్టుగా పరిస్థితి తయారైంది. ఎన్నికల ప్రచారంలో ఛార్జీలు తగ్గిస్తానని ఊరు వాడ ప్రతి చోట కూడా ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, ట్రూఅప్ ఛార్జీలు కూడా ఎత్తివేస్తామని నాడు బీరాలు పోయిన బాబు గారు తాను ఏ హామీ ఇవ్వలేదంటూ ఈరోజు ఇప్పుడు నిస్సిగ్గుగా బొకాయిస్తున్నారు. కూటమి సర్కారు అధికారంలో రాగానే ఎడాపెడా కరెంట్ ఛార్జీలతో వీరబాదుడి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే రెండోసారి ట్రూ అప్ ఛార్జీలు భారం మోపడం, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. తాజాగా తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ యాభై కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీలు అంటూ ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేయడం మొదలు పెడుతున్నారు. దీని ద్వారా ప్రతి యూనిట్కి కూడా దాదాపు తొంభై రెండు పైసలు అదనం భారం ప్రజలపై పడేటువంటి పరిస్థితి. డిసెంబర్ వినియోగం ఉంటే అంటే వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రభుత్వం ఈ ఛార్జీలు వసూలు చేస్తుందని ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీ ఈఆర్సీ ఆమోదం తెలిపింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం దీపావళి పండుగకి రాష్ట్ర ప్రజలపై ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్ల భారం వేసి ఈ ఛార్జీలను ఇప్పటికే యూనిట్కు దాదాపు రూపాయి ఇరవై ఏడు పైసల చొప్పున నవంబర్ నెల నుంచి వసూలు చేస్తామని కూడా వారు చెప్పుకుంటూ వస్తున్నారు. తాజా ఛార్జీలతో కలిపి జనవరి నుంచి యూనిట్కు అసలు ఎంత పెరుగుతుందనేది కూడా, ఎంత వసూలు చేస్తారనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. గతంలో వేసిన ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్లు తాజాగా వసూలు చేస్తున్న తొమ్మిది వేల నాలుగు వందల ప పన్నెండు పాయింట్ యాభై కోట్లు కలిపి మొత్తంగా చంద్రబాబు ప్రభుత్వం ఈ ఐదు నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయల భారం ప్రజలపై మోపడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఇవన్నీ కూడా చూస్తుంటే ఈరోజు ప్రజలకు శాపంగా మారినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒప్పందాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అధికారంలో ఉండగా అవసరం లేకపోయినా పవర్ పర్చేజ్ అగ్రిమెంటు పీపీఎల్ను అధిక ధరలకు చంద్రబాబు కుదుర్చుకున్న విషయం ఒకసారి గుర్తు చేసుకోవాలి. రెండు వేల ఐదు వందల మెగావాట్ల సోలార్ కరెంటు కోసం ముప్పై ఐదు పీపీఎల్ చేసుకున్నారు. అలాగే మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు విండో పవర్ కోసం నూట ముప్పై మూడు పీపీఎల్ కూడా చేసుకున్నారు.
మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెగావాట్ల విండ్ పీపీఏలకు సంబంధించి యూనిట్ ధర నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు. అదే సెకీతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు యూనిట్. అంటే చంద్రబాబు నాయుడు గారి ఒప్పందాల రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో యూనిట్కు అదనంగా కట్టాల్సిన మొత్తం యూనిట్కి రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు. అంటే మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే తొమ్మిది వేల మిలియన్ యూనిట్లు ఒక్కో యూనిట్కు అదనంగా చెల్లించాల్సిన రెండు రూపాయల ముప్పై ఐదు పైసల చొప్పున లెక్కేస్తే ఏటా ఆ భారం రెండు వేల కోట్లు, ఇరవై ఐదేళ్లలో యాభై వేల కోట్లు. అలాగే సౌర విద్యుత్ ఒప్పందాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కోసం చేసుకున్న ఒప్పందం యావరేజీ ప్రైస్ ఐదు రూపాయల తొంభై పైసలు. అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. అంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కన్నా మూడు రూపాయల నలభై ఒక్క పైస తక్కువ. రెండు వేల నాలుగు వందల మెగావాట్లు అంటే నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లు. ఆ లెక్కన అన్ని యూనిట్లపై ఏటా పడే భారం పదిహేను వందల కోట్లు. ఇరవై ఐదేళ్లకు అది ఏకంగా ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్లు. అంటే విండ్ సోలార్ ఎనర్జీ ఒప్పందాల ద్వారా ఇరవై ఐదేళ్లలో ఏకంగా ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల సంపద ఆవిరవుతుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం వల్ల ఇరవై ఐదేళ్లలో లక్ష లక్ష పదివేల కోట్లు ఆదాయం అవుతుందన్న సంగతి ఒకసారి గుర్తుంచుకోవాలన్న విషయం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఇవన్నీ కూడా చూసుకుంటే కోట్ల రూపాయలు అప్పులు బకాయిలు ఉండగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి అంటే రెండు వేల పంతొమ్మిదికి ఏకంగా ఎనభై ఆరు వేల కోట్లకు ఎగబాకాయి. దాదాపు ఇరవై మూడు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం వార్షిక అప్పు పెరుగుదల. సిఏజీఆర్తో చంద్రబాబు నాయుడు గారి హయాంలో డిస్కాంల పరిస్థితి దయనీయంగా ఉంది. డిస్కాంలో ఆదుకునేందుకు ఆయన చేసిన సాయం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు డిస్కంలకు నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అందించినటువంటి విషయం ఈ రోజున గుర్తు చేసుకోవాల్సిన విషయం. గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ ఛార్జీలపై అదే పనిగా విరుచుకుపడిన ఎల్లో మీడియా, విపరీతంగా దుష్ప్రచారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి హామీలు అమలు చేయకుండా ఎగ్గొట్టి ప్రజలను మోసం చేయడంలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆయన మారారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఈ ఆరు నెలల కాలంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల భారం మోపడం ఇది యథార్థం కాదని కూడా అడుగుతున్నాం. హామీలు నెరవేర్చడం లేదు కానీ ప్రజల మీద భారం వేస్తూనే వారి జేబులు మాత్రం గుల్ల చేస్తున్నారు.
ఇక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంతో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంతో ఈ రోజున పోలిస్తే ఇప్పటికే స్కూలు ఫీజులు పెరిగాయి, కాలేజీ ఫీజులు పెరిగాయి, పాల రేట్లు పెరిగాయి, బియ్యం రేట్లు పెరిగాయి, పప్పు దినుసులు ఈ రేట్లన్నీ పెరిగిపోయాయి, కూరగాయల రేట్లు పెరిగిపోయాయి, ఉచితంగా ఇస్తానన్న ఇసుక రేట్లు కూడా బాగా పెరిగిపోయాయి, తగ్గిస్తానన్న లిక్కర్ రేట్లు కూడా పెరిగిపోయాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరిగిపోయాయి. ప్రజలు తమ ఆదాయాలు చంద్రబాబు సిండికేట్లకు సమర్పించుకోవాలన్న పరిస్థితి, ఈ ఖర్చులు భరాయించలేక ఇప్పటికే ప్రజలు నరకయాతన పడుతున్నారు. వీటికి తోడు ఇప్పుడు కరెంటు ఛార్జీలు కూడా అమాంతంగా పెంచేశారు. సామాన్యుడు బతికే పరిస్థితులు రాష్ట్రంలో కనిపించడం లేదు. ఈ ఖర్చులు భరించలేక కుటుంబాల ఆదాయాల సంగతి పక్కన పెడితే అప్పులు ఇప్పటి ముప్పడిగా చేయాల్సిన పరిస్థితులు. అందుకే కాల్మనీ గ్యాంగులు ఇప్పుడు ఓళ్లల్లో, పట్టణాల్లో స్వైర విహారం చేస్తున్నాయి. అధిక వడ్డీలకు ప్రజలు బలైపోతున్నారు. వారి జీవితాలన్నీ అస్తవ్యస్తమైపోయాయి. అందుకే అంటున్నాం, బాబు షూరిటీ వీరబాదుడు గ్యారంటీ అని. అయినప్పుడు కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఆయన అమలు చేయలేదు. కానీ ఈ రోజున మేము చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రి ఉండగా ఆయన ప్రతి నెల కూడా ప్రతి నెల ఇచ్చేటువంటి పథకాలు ఏ నెలలో ఏ పథకం ఇస్తుందని చెప్పుకుంటూ వచ్చి ఇవాళ పేద బడుగు వర్గాలకు, మధ్యతరగతి వర్గాలందరికీ కూడా అండగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో ఎంత ప్రజలకు ఎంత మేలు చేశాడనే విషయాన్ని ఈ రోజున ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టేసి ఎక్కడ బిడ్డలు చదువుతున్నటువంటి బిడ్డలు, స్కూల్కి వెళ్తున్నటువంటి బిడ్డలు ఇళ్ల వెంట తిరిగి వాళ్ళు కనబడితే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు అని చెప్పినటువంటి మాటను ఈ రోజున గుర్తు చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, యాభై సంవత్సరాలు దాటినటువంటి వారికి జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంటే ఆ ఇంటిలో ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నా, పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నా సరే ప్రతి బిడ్డ కూడా పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి నెల నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం అని చెప్పిన మాటను ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, నిరుద్యోగ బిడ్డలు, చదువుకున్నటువంటి బిడ్డలు నిరుద్యోగులు ఉంటే మీకు ప్రతి నెల మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు మీకు ఇచ్చే గ్యారంటీ నాదని చెప్పినటువంటి విషయాన్ని మరొకసారి కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా యాభై సంవత్సరాలు వస్తే యాభై సంవత్సరాలు నిండగానే బీసీ, ఎస్సీ ఉన్నటువంటి వర్గాలు, మైనార్టీ వర్గాలకు వాళ్ళకి ప్రతి నెల కూడా మరి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తాం, సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మాటను కూడా ఒకసారి మేము గుర్తు చేస్తున్నాం ఈ రోజున. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ రోజున ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ ఏమైపోయాయి? హామీలన్నీ ఎందుకు అమలు చేయరు? ఇది ప్రజల్ని మోసం చేయడం కాదా అని అడుగుతున్నాం ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నవరత్నాలని చెప్పి నవరత్నాలు అమలు చేశారా లేదా? నవరత్నాలంటే నవరత్నాలే కాకుండా అదనంగా ఇంకా పన్నెండు పదమూడు రత్నాలు అదనం, దాదాపు ఇరవై ఒకటి ఇరవై రెండు రత్నాలు ప్రతి గ్రామంలో కూడా అందించినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. ఎక్కడా అవినీతి తావు లేకుండా, ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఇచ్చినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. మరి ఈ రోజును చూస్తే ఈ పాలనలో నిజంగా చదువుకున్నటువంటి బిడ్డలు వాళ్ళు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి నీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పినటువంటి మాటలు ఏమైపోయాయి? తల్లి దీవెనని పెట్టారు, ఎవరు ఈ రోజుకి ఎక్కడైనా ఇచ్చారా? ఆ బిడ్డల తరపున తల్లికి ఏమైనా ఇచ్చారా? ఈ రోజుకి లేదు. ఒక రైతన్నం చూస్తే ఇబ్బందులు పెడుతున్నారు, తల్లి దీవెన అంటున్నారు. అలాగే మరి ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా అమలు చేయకుండా ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కినటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడ ఎప్పుడైతే మీరు ఈ పథకాలను ఏ పథకం అయితే ఇస్తున్నారో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసేదాకా, ప్రజలకు అందించేదాకా మేము ప్రజల తరపున పోరాటం చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ రోజున సవినయంగా మనవి చేస్తూ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నాం ఏమిటా అని ఆలోచన చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చినప్పుడేమో మేము అన్నీ చేసేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రావడంతో ఏంటో చూస్తే అన్నీ చేయాలనిపిస్తుంది కానీ నాకు భయం వేస్తుందని ఒక సీనియరు నాయకుడిగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నోటి వెంట ఇలాంటి మాటలు వస్తే ప్రజలు ఎలా ఆలోచించుకుంటారు? ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మాలి? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము మనవి చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హామీని అమలు చేశారు. ఈ రోజున మీరిచ్చే మీరు చెప్పినటువంటి హామీలు ఎందుకు అమలు చేయరు? అమలు చేయాల్సిన అవసరం, బాధ్యత మీ పైన ఉంది. ఈ హామీలు అమలు చేయకపోతే ప్రజల తరపున మేము పోరాటం చేస్తాం, ప్రజలకు అండగా ఉంటామని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులుగా మేము ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.